ఖమ్మం జిల్లాలో సాంప్రదాయ ఈత తాటి కల్లుకు డిమాండ్ పెరిగింది. కల్లు లీటరుకు 50 రూపాయలకు లభిస్తుండడం, కిడ్నీలలో రాళ్ల సమస్యకు డాక్టర్లు సైతం సిఫారసు చేయడంతో తాటి ఈత కల్లుకు మందు ప్రియులు మక్కువ చూపుతున్నారు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం పాలేరు నియోజకవర్గం రిజర్వాయర్ సమీపంలోని జాతీయ రహదారి పక్కనే అలుగుల వద్ద ఈత కల్లు లభించడంతో బారులు తీరుతున్నారు. దీంతో గీతలకు ఆర్థిక స్వావలంబన లభిస్తుంది. ప్రభుత్వం తమను ఆదుకోవాలని గీత కార్మికులు కోరుతున్నారు. మందు ప్రియుల కల్లు సేవనంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు.
మద్యం ప్రియులు ఇప్పటికే ఏదైతే ఆ మద్యంతో అనారోగ్య సమస్యలు తలెత్తుతున్న నేపథ్యంలో ఇప్పుడు సాంప్రదాయకంగా లభించేటువంటి కళ్ళు, అదేవిధంగా ఈత కళ్ళు, తాటి కళ్ళుపై అయితే కూడా మక్కువ చూపుతున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక జిల్లాలో ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించి ప్రధానంగా ఏదైతే పాలేరు నియోజకవర్గంలోని పాలేరు రిజర్వాయర్ వద్ద కూడా భారీగా ఈత వనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇటు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు కావచ్చు, అదేవిధంగా ఇటు నుంచి రహదారి వైపుగా వెళ్లే ప్రజలు కూడా భారీగా అంటే కళ్ళును సేవించేందుకైతే మక్కువ చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అంటే ఎక్కువగా ఇది ఆరోగ్యానికి ఏదే అంటే హానికరం కాకపోవడంతో ఎక్కువగా దీన్ని తాగేందుకైతే ఉపక్రమిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే గీత కార్మికులు కూడా ప్రత్యేకంగా దీనిపై జీవనాధారంగా ఇక్కడైతే కళ్ళు గీసే కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ జిల్లాకు సంబంధించినటువంటి యువత కావచ్చు, అదేవిధంగా పెద్దలు కూడా ఎక్కువగా ఈ కళ్ళును సేవించేందుకైతే ఎక్కువగా వస్తున్న పరిస్థితి అయితే ప్రధానంగా కనిపిస్తుంది. కొంతమంది గీత కార్మికులు మనతో ఉన్నారు. వారిని అడిగి అసలు దీనివల్ల ఏ ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి, అసలు ఈ కళ్ళుకి ఎందుకు ఇక్కడ మక్కు చూపుతున్నారు అనే విషయాన్ని వారి మాటలు అడిగి తెలుసుకుందాం. ప్రధానంగా ఇక్కడ ఎక్కువగా ఈ కళ్ళు తాగడానికి రావడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది అంటారు?
ఇప్పుడు ఈ మాది కూసుమంచి మండలం నాయకునిగూడ గ్రామం. ఇటు సూర్యాపేట ఖమ్మానికి మధ్యలో ఈత చెట్లు అనేవి లేవు. నాయకునిగూడెంలో ఈత చెట్లు ఫేమస్, ఈత కళ్ళు ఫేమస్. కానీ మొన్న వచ్చిన వరదల వల్ల దగ్గర దగ్గర ఒక 1500 చెట్లు కూలిపోయినాయి. మాకు ఇంతకు ముందు ఉన్నప్పుడు 62 మంది మేము ఇక్కడ గీత కార్మికులు. చెట్లు కూలిపోవటం వల్ల 18 మందికి వచ్చారు. తత్తిమూలంతా కూలికి పోతురు. ఇక ఎవరో మేము కూలికి పోలేక ఈ చెట్లు తీసుకొని బతుకుతున్నాం. ఈ కళ్ళు తాగటం వల్ల డాక్టర్లు ఏం చెప్తారంటే కిడ్నీలకు మంచిది, ఆరోగ్యానికి, జీర్ణకోశ వ్యాధులు రాకుండా కిడ్నీలు కూడా సాఫ్ అయితే మూత్రం సాఫ్ అవుతుంది, మంచిగా ఉంటుంది. మందు కంటే 100 రెట్లు కళ్ళు చాలా మంచిది అని డాక్టర్లు సిఫారసు చేస్తారు. ఆ మేరకు ఈ సూర్యాపేట ఖమ్మం హైవే రోడ్లో మేము ఇక్కడ అమ్ముకుంటాం. ఈ పోయే ప్రయాణికులు కూడా బస్సులు కూడా ఆపి కావాల్సిన వాళ్ళు బాటిల్ తీసుకొని పోతారు.
ప్రధానంగా మీరు చెప్పండి, ఇది ఇప్పటికే గీత కార్మికుల కోసం ప్రత్యేకంగా ప్రభుత్వం కూడా చర్యలు తీసుకొని ఎన్నో అంటే కార్యక్రమాలు చేపడుతున్న వారి అభివృద్ధి కోసం కూడా పాటుపడుతున్నాం అని చెప్తున్నారు. ప్రభుత్వం మీకు ఏమైనా సహాయం చేసిందా?
మాకేం చేయలేదు ప్రభుత్వం, సాయం ఏం చేయలేదు. కారణం కిట్లు అవి రాలేదు మాకు. లోన్ ఏం లేవు, ఏమీ ఇవ్వలేదు ప్రభుత్వం, ఏం సాయం చేయలేదు మాకు.
అంటే మీరు చెప్పండి, ప్రధానంగా ఇప్పటికే కళ్ళు తాగేందుకు కూడా బాగా ఎక్కువగా జనం వస్తున్నారు. మీరు కూడా ఇక్కడికి రావడం జరిగింది. అసలు ఈ కళ్ళు తాగడం వల్ల మీకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతున్నాయి?
కల్లు తాగితే ఒంటికి ఆరోగ్యానికి మంచిది, కిడ్నీ రాళ్ళు పోతాయి, ఈ మందు అయితే డేంజర్ అయిపోతారు, ఎక్కడ పడితే అక్కడ కూలిపోతారు. కళ్ళు అయితే మంచిదని కళ్ళకి వచ్చి కళ్ళు తాగిపోతుంది ఇక్కడి నుంచి.
మొత్తంగా చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపుగా ఏదైతే మద్యం ప్రియులు కావచ్చు, మొత్తం కూడా ఇటు కళ్ళు వైపు ఏదైతే సాంప్రదాయకంగా లభించేటువంటి కళ్ళుపై కూడా ఎక్కువగా మక్కువ చూపుతున్నారు. ఇది అనారోగ్య సమస్యలు కూడా తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ఎక్కువగా దీన్ని తాగేందుకైతే ఉపక్రమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లాలో దీని కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉండటంతో యువత కూడా ఎక్కువగా దీనిపై దృష్టి సారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఏదైతే ఖమ్మం సూర్యాపేటకు ప్రధాన రహదారి వారగా ఉండటంతో ఇక్కడ ఈ ఈత వనానికి కూడా ఎక్కువగా ఏదైతే సందర్శకులు కావచ్చు, అదేవిధంగా తాగేందుకు కూడా ఎక్కువగా వస్తున్నారు. సమీపంలో ఉన్నటువంటి ఏదైతే పర్యాటక ప్రాంతాన్ని కూడా తిలకించిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అంటే ఇక్కడికి వచ్చి కూడా ఈ కళ్ళును కూడా సేవిస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ నరసింహరావుతో ఉపేందర్, rajnews, ఖమ్మం.